Meena Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, కీర్తి, పట్టుదల, భార్య, కుటుంబం, ధనం, విద్య, వైద్యం, బంగారం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురుగ్రహం యొక్క విశేషమైన శుభ ఫలితాల చేత అధికమైన ధనలాభం కలగగలదు. బంధువుల యొక్క రాక ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఖర్చు అధికంగా ఉంటుంది. వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అమితమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. మిత్రలాభం, వ్యవహార వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారందరూ ఆనందంగా సుఖమైనటువంటి ఒక జీవితం గడపగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారు ఆర్థికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటారు. స్టీల్, రాగి, ఇత్తడి రంగం వారికి ఆదాయం బాగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు motor, winding, mechanic, welding, driving ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు tailoring, fashion designing, embroidery, stationery, medical మరియు ఇత్యాది రంగంల వారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా లేనందున గురు మరియు రాహుగ్రహానికి పూజలు చేసి శనగలు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. తగుదునమ్మా అని ఎవరి విషయంలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. ఎక్కువగా రుద్రాభిషేకాలు చేస్తూ ఉండాలి, లేక మీరు చేసుకోవాలి. ఓం నమః శివాయ అనేటువంటి యొక్క మహామంత్రాన్ని జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.